ఏమీ దొరకలేదు.
గనుక
గనుక అతడు, ఇదిగో, 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లను వెతుకుచున్నాను గాని ఏమీ దొరకలేదు.
ఇదిగో, 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు పండ్ల వెతుకుతూ ఏమీ దొరకలేదు. దీన్ని నరికివేయము.
దీన్ని నరికివేయము.
దీని వలన
దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలి అని చెప్పేసి అన్న సందర్భంలో తోటమాలి బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు.
ఏలా వ్యర్థమైపోవాలని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ తోటమాలి మన బ్రతిమలాడుతూ ఉన్నాడు. మన పక్షాన విజ్ఞాపన చేసే యాజకుడుగా హెబ్రీ పత్రిక 7:8లో చూస్తుంటున్నాం. ఈ తోటమాలి ఏమని బ్రతిమలాడుతున్నాడంటే, 3 ఏళ్ల నుండి ఈ చెట్టులో చూస్తే ఒక పండు రాలే, ఒక ఫలము రాలే, ఒక అభివృద్ధి లేదు. ఎందుకు ఇక్కడ ఉండడం వేస్ట్ కదా, దీన్ని నరికి వేద్దామని చెప్పేసి అనుకుంటున్నప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా ఎందుకు ఈ ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి, దాని చుట్టూ తవ్వుతాను, దాని చుట్టూ మనకు దానికి కావాల్సిన ఎరువు అందిస్తాను, దాన్ని మనం ప్రోత్సహిస్తాను, ఒకవేళ ఫలిస్తుందేమో చూద్దాం. ఒకవేళ అంత చేసినా కానీ ఫలించకపోతే ఏం చేయాలంట? నరికి వేస్తాం. నరికిన తర్వాత ఏం చేస్తాం? కాల్చి వేస్తాం. దేవుని బిడ్డలారా, అయితే ఈ చెట్టుకు ఉదాహరణ ఎవరు? ఆ చెట్టు ఎవరు? ఫలించని చెట్లు ఎవరు? ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా మాట చూసినట్లయితే యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో, యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో మూడవ విషయం చూస్తే,
సీయోనులో నివసించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
సీయోనులో
యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లు నీతి అను మస్తకి వృక్షములన్నీయు, యెహోవా నాటిన చెట్లన్నీయు వారికి పేరు పెట్టబడును.
ఇక్కడ చూడండి, నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడెను.
చెట్లన్నీ వారికి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఈ చెట్టు ఎవరంట?
యెహోవా నాటి.
మనుషులే, మనమే ఆ చెట్టు. అందుకే 52వ కీర్తనలో 8వ వచనంలో దావీదు మహారాజు అంటాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు మహారాజు అంటున్న మాట ఏంటంటే, దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. మనం 128వ కీర్తన ఎప్పుడు చదువుకుంటాం? ఆయన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ దేవుని బిడ్డలారా ఇలాగ వర్ధిల్లుతారు. ఆయన భోజన బల్ల చుట్టంట ఒలివ మొక్కలే వలె ఉంటారు వారి పిల్లలు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
పిల్లలు మొక్కల్లాగా ఉంటున్నారు. దావీదు మహారాజు చెట్టులాగా ఉంటూ ఉన్నాడు. అది పచ్చని చెట్టు వలె ఉంటున్నాడు దేవుని బిడ్డలారా.
పచ్చని చెట్టు మనకు వైద్యానికి పనికి వస్తూ ఉంటుంది. పచ్చని చెట్టు మనకి నీడనిస్తూ ఉంటుంది. పచ్చని చెట్టు మనకి ఆశ్రయం ఇస్తుంది. పచ్చని చెట్టు మనకి ఆమ్లజని, మంచి ఆక్సిజన్ ఇస్తుంది. మనం పీల్చుకున్న ఆక్సిజన్ అంతా కూడా చెట్లు ఇచ్చే ఆక్సిజనే. మనం వదిలే చెడు ఆ యొక్క కార్బన్ డైఆక్సైడ్ కూడా ఆ చెట్టు పీల్చుకుంటుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ చెట్టు మేలు చేస్తూ ఉంటుంది. అందుకే పర్యావరణం రక్షించండి, ఓ చెట్లు నాటండి, వన మహోత్సవాలు చేయండి చెప్పేసి ప్రభుత్వాలు ఒక లేఖలే రాస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తున్నారు దేవుని బిడ్డారా. అయితే ఇక్కడ ద్రాక్ష వనములో ఒక చెట్టు నాటడం చూస్తుంటున్నాం. అది అంజూరపు చెట్టు. ఆ అంజూరపు చెట్టు ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు ఉంది. చూస్తే బాగా విస్తరించినట్టే ఉంది, కానీ దగ్గరకు పోతే ఒక పండు కూడా లేదు. ఒక్క పండు కూడా లేదు, ఒక్క కాయ కూడా లేదు, ఆహారానికి ఉపయోగపడట్లేదు. దీనివల్ల ఈ స్థలం ఎందుకు వ్యర్థం కావాలి, తీసివేస్తా అని చెప్పేసి అంటే, లేదయ్యా, ఏమైనా ఎరువు తక్కువైతే నేను వేస్తానని చెప్పేసి అంటున్నాడే. ఇక్కడ మన సంఘములో కూడా, మనము కూడా ఎన్ని సంవత్సరాలు వచ్చిందో మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు వచ్చింది? దేవునికి ఒకవేళ ఆయాసకరంగా ఉండి ఫలాలు లేని వల్ల ఉంటే ఇప్పుడు మనం మార్చుకుందాం. ఎరువు వేయబడుతూ ఉంటుంది, దున్నబడుతూ ఉంటుంది నేల, వాక్యం చేత ఉదక స్నానం చేయబడుతూ ఉంటుంది. ఆయనను ఫలించకపోతే కాల్చివేయబడుతుంది దేవుని బిడ్డారా. ఈ ఫలం ఏంటంటే, అదే లూకా సువార్త చూడండి. లూకా సువార్తలో 13వ అధ్యాయంలోని మొదటి 3వ వచనం చూస్తే, 13వ అధ్యాయం 3వ వచనంలో,
కారని మీతో చెప్పుచున్నాను.
మీరు మారు మనసు పొందని యెడల
మీరందరూ అలాగే నశింతురు.
ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎలా నశిస్తామంట?
అలాగే.
ఏ చెట్టు అయితే ఫలించకపోతే నరకవేయబడి కాల్చివేయబడుతూ ఉంటుందో, ఏ తాలు పుట్ట అయితే దేవుని బిడ్డలారా కళ్ళం అయిపోయిన తర్వాత వేరు చేయబడినప్పుడు అగ్ని చేత కాల్చబడుతూ ఉంటుందో, ఎవరైతే ఎవరికి ఉపయోగపడకుండా నిస్సహాయ స్థితిలో ఉండిపోతే ఏ రీతి కాల్చివేయబడుతుందో, మారు మనసు పొందని వారు కూడా అలాగనే నశించిపోతూ ఉన్నారు. వారి అంతం నాశనమే దేవుని బిడ్డలారా. కాబట్టి మనం మారు మనసు పొందే వారం ఉండాలి. మారు మనసు తగిన ఫలాలు ఫలించే వారం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 5వ వచనం చూడండి, కిందికి వస్తే మరలా అదే మాట అంటుండు.
కారని మీతో చెప్పుచున్నాను.
మీరు మారు మనసు పొందని యెడల
మీరందరూ అలాగే
అలాగనే నశిస్తారంట. పైన కొంతమంది నశించిపోయారు.
కొంతమంది హతమైపోయి నన్ను చూస్తుంటున్నాం. అలాగ నశించిపోతారు. మారు మనసు కావాలి మన జీవితంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం మారు మనసు పొందే వారం ఉండాలి. ఆ మారు మనసు ద్వారా విశ్వాసాన్ని పెంచుకునే వారం ఉండాలి. ఆ విశ్వాసము గొప్పదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూస్తుంటున్నాం, 8వ వచనం ప్రకారముగా మనం ఫలించాలి. 15వ అధ్యాయము 8వ మాటలు చూస్తే,
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించటం వలన
తండ్రి మహిమపరచబడు.
తండ్రి మహిమపరచబడుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఫలించాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి, దీవించబడాలని చెప్పేసి ఆనాడు ఆది కాండంలో ఆదాముతో దేవుడు వాగ్దానం చేసి ఈ భూమి మీదకి మనం పంపించున్నాడు. ఫలించడానికే ఉంచాడు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ లేక ఉండడం వల్ల ఏ ప్రయోజనం లేదు. దేవుని బిడ్డారా, ఒక శిశువు పుట్టిన తర్వాత వాడు ఎంతకునూ నడవకపోతే, ఎంతకును నిలబడలేకపోతే, ఎంతకును అభివృద్ధి పొందకపోతే నీకు ఎంత బాధ కలిగిద్ది, ఎంత ఆయాసపడతావు నువ్వు, ఎంత దుఃఖపడతావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మనము ఎదగటము, అభివృద్ధి పొందడం, ఫలించడం, విస్తరించడం దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన దేవుళ్ళు ఫలించే వారం ఉండాలి. దేవుని సన్నిధిలో మనము హెచ్చించబడే వారం ఉండాలి అంటే దేవునికి సన్నిధిలో మారు మనసు పొందిన వారముగా ఉండాలి. ఆ మారు మనసు తగిన ఫలాలు ఫలిస్తే మనము ఫలిస్తాం. ఆ ఫలించడం వలన దేవుడు సంతోషిస్తున్నాడు, దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి మహిమ కలగాలంటే మనం ఫలించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ఒక్కొక్కరి యొక్క విశ్వాసాన్ని మనం చూస్తుంటున్నాం. ఒకసారి లూకా సువార్త 7వ అధ్యాయంలో 9వ వచనంలో ఒక శతాధిపతి ఉన్నాడండి. ఎవరైనా?
శతాధిపతి.
శతాధిపతి అంటే ఎంతమందికి అధిపతి అయినా?
100 మందికి.
శత అంటే 100. 100 మెంబర్స్ కి ఒక అధిపతిగా ఉన్నాడు. మా స్కూల్లో మేము ఐదుగురు స్టాఫ్, ఆ ఐదుగురికి నేను హెడ్ మాస్టర్ గా ఉంటున్నాను. ఒక సిఐ ఉంటే ఒక 20 మంది పోలీస్ శాఖ మందికి ఒక అధిపతిగా ఉంటున్నాడు. ఎస్ఐ అయితే ఆ స్టాఫ్ ఉంటున్నాడు, సిఐ అయితే కొన్ని పోలీస్ స్టేషన్కి అధిపతిగా ఉంటున్నాడు. అలాగా ఇక్కడ కూడా 100 మందికి అధిపతిగా ఉన్న వ్యక్తి గురించి మనం చూస్తున్నాం. ఒకసారి చదవండి, లూకా సువార్త 7వ అధ్యాయము 9వ వచనంలో.
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి,
అతని గూర్చి ఆశ్చర్యపడుతున్నాడు దేవాతి దేవుడు.
తన వెంట వచ్చుచున్న జనసమూహం వైపు తిరిగి,
తిరిగి ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెబుతున్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇజ్రాయేలీలో ఇంత గొప్ప విశ్వాసం ఉన్నదని నేను చూడలేకపోయినానయ్యా. ఒక శతాధిపతి, ఇతను ఎవరంటే దేవుని మందిరాన్ని కట్టిన వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. సమాజ మందిరం కట్టడానికి ప్రోత్సాహకరంగా ఉండి సహాయం చేసే వ్యక్తిగా ఉంటున్నాడు. మరి ఎందుకు దేవుడు ఆశ్చర్యపోతున్నాడంటే, దేవుని పని అంత చేసి మందిరాలు కట్టి సేవకులను ప్రోత్సహిస్తూ కూడా తన దాసుడు వ్యాధితో ఉన్నప్పుడు, రోగంతో ఉన్నప్పుడు, అయ్యా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను అర్హుడను కాను. ఏమంటున్నాడండి? నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను అర్హుడను కాను, మాట మాత్రం సెలవీయండి. ఆమేన్, హల్లెలూయా. నేను ఎందుకంటే 100 మందికి అధికారిని, ఎందులో ఎవరిని పొమ్మంటే పోతారు, రమ్మంటే వస్తారు. నా మాటే ఈ 100 మందిని శాసించగలుగుతుంది కదా. సృష్టికర్త అయిన దేవుడవు నీవు, నీకు అసాధ్యమైనది ఏది లేదు. భూమి ఆకాశమును కేవలం నీ నోటి మాట వలన కలగజేసిన వాడవు.
ఆమేన్.
నువ్వు ఆజ్ఞ ఇవ్వయ్యా, నువ్వు సెలవిస్తే చాలు, నా దాసుడు బ్రతుకుతాడని చెప్పేసి అన్నప్పుడు దేవుని బిడ్డారా, ఎంత గొప్ప విశ్వాసం నేను ఎవరిలో చూడలేదు అంటున్నాడు.
ఎక్కడ?
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరూ విశ్వాసులమే. వారి వారి విశ్వాస పరిధిని బట్టి నీ యొక్క గొప్ప విశ్వాసం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి దేవుని బిడ్డారా. మన విశ్వాసం గొప్పది కావాలి. దేవునికి మనం మెప్పించే విశ్వాసం కావాలి. పై పైన భక్తి మనల్ని దేవుని సన్నిధికి నడిపించలేదు దేవుని బిడ్డారా. దేవుణ్ణి మెప్పించలేదు, మనం ఫలించలేము, దేవునికి మహిమ కలగదు. గొప్ప విశ్వాసంలోనికి రావాలి. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య దగ్గరకు రావాలంటే మనం ప్రతి పాపాన్ని ఒప్పుకునే వారంగా ఉండాలి. ప్రతి దోషాన్ని యేసయ్య సన్నిధిలో మనం ఒప్పుకునే వారం ఉండాలి. ఒక తల్లి వచ్చిందండి, ఒక తల్లి వచ్చింది. యేసయ్యకు విందు చేస్తుంటే యేసయ్య ప్రభు వారిని ఒకరు ఆహ్వానించి వారి ఇంటిలో విందు ఏర్పాటు చేస్తే ఒక తల్లి వచ్చేసి ఏడుస్తా ఉంది, ఏడుస్తా ఉంది, ఏడుస్తా ఉంది, కన్నీరు కారుస్తా ఉంది. ఆ కన్నీరు ఎలా ఉందంటే దేవుని బిడ్డలారా, పాదాలు కడిగంతగా కారిపోయినవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కన్నీరుతో పాదాలు కడుగుతూ ఉంది, కడుగుతూ ఉంది, కడుగుతూ ఉంది.
ఆ తడిని మనం ఎంతగానో వేరబోసుకుని ఎంతగానో ప్రాముఖ్యత ఇస్తాం కదా, ఆ కురులతో తుడుస్తా ఉంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఉన్నవారు అంటున్నారు, ఈమె ఎలాంటిదో ఈయనకి తెలియదా? ఈమె ఎట్టిదో ఈయనకి తెలియదా? అయ్యో, ఆమె వచ్చి ఈయన పట్టుకుంటుంది, ఈయన ముట్టుకుంటుంది అని చెప్పేసి అంటూ ఉన్నారండి. యేసు ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? ఈమె విస్తారముగా ప్రేమించెను గనుక విస్తార పాపములు క్షమించబడ్డవి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎంతగా ప్రేమిస్తే, ఎంతగా ప్రభు దగ్గరకు వస్తే, మనం ఎంతగా కన్నీరు కారిస్తే, మనం ఎంతగా యేసు ప్రభు పాదాల్ని గోజాడితే, దేవుని బిడ్డలారా, అంతగా క్షమించబడుతూ ఉన్నాము, అంతగా నీతిమంతులుగా ఎంచబడుతున్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన దుఃఖాన్ని నాట్యముగా చేసే దేవుడు మనం సేవిస్తున్న ప్రభువైన యేసు. ఆయనకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 హల్లెలూయా. గొప్ప విశ్వాసం, ఒక శతాధిపతికున్న విశ్వాసం. యేసు మాట ఇస్తే చాలు. యేసు మాటలో స్వస్థత ఉంది. యేసు మాటలో దయ్యాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. చేతబడి శక్తులు సైతం కూడా లయమైపోతూ ఉన్నాయి. అగ్ని చేత కాల్చివేయబడుతూ ఉన్నాయి. దేవుని యొక్క సేవకుల మాట నెరవేర్చువాడు నేనే అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాసం గొప్పదిగా ఉండాలి. మన విశ్వాసము గొప్పదిగా ఉండాలి. ఇంకా మత్తయి సువార్తలో కూడా రాసిన మాట చూసినట్టయితే 15వ అధ్యాయంలో 28వ వచనం చూస్తున్నాం. అక్కడ ఒక స్త్రీ ఉందండి. ఎవరామె? స్త్రీ. ఇప్పుడు ఎవరి గురించి చెప్పుకున్నాం? ఒక శతాధిపతి గురించి చెప్పుకున్నాం. ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ మాట్లాడుతూ ఉన్నది. ఒకసారి చదవండి, 15వ అధ్యాయము 28వ వచనంలో.
యేసు, అమ్మా, విశ్వాసము గొప్పది.
యేసు ఏమంటున్నాడండి?
విశ్వాసము
ఈమె విశ్వాసము గొప్పది.
గొప్పది. కోరినట్లే నీకవునుగాక అని ఆమెతో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. నీ విశ్వాసము గాక గొప్పది అంటే ఏమైతుందంట? అందుకే యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్, హల్లెలూయా. నీవు ఏమైతే కోరుకుంటూ ఉన్నావో, ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఏమైతే కోరుకుంటూ ఉన్నావో, 2025 సంవత్సరంలో ఏమైతే కోరుకుంటున్నావో, అది నీకు కావాలంటే నీ విశ్వాసం గొప్పగా ఉండాలి.
ఆమేన్.
నీ విశ్వాసం గొప్పగా ఉండాలి. నీ విశ్వాసం గొప్పగా ఉంటే నీవు కోరుకున్నది నిశ్చయముగా జరుగుతుంది దేవుని బిడ్డలారా. ఇక్కడ ఖచ్చితంగా రాయబడిన మాట, అమ్మా, నీ విశ్వాసం గొప్పది. కాబట్టి ఏమైతుంది? మన విశ్వాసం గొప్పదైతే మనం ఏమి కోరుకుంటే అది జరుగుతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప విశ్వాసం వలన స్వస్థత కలుగుతూ ఉంది. గొప్ప విశ్వాసం వలన మనం కోరుకున్నది జరుగుతూ ఉంది. గొప్ప విశ్వాసం వలన మనం అనుకున్నది సాధించగలుగుతూ ఉంటాం. కాబట్టి మన విశ్వాసం ఎలా ఉండాలంటే గొప్పగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ఇది గొప్పది, ఇది ఘనమైనది, ఇది ప్రాముఖ్యమైనది, ఇది హెచ్చించబడినది. మన జీవితంలో ఏదైనా ఉందంటే అదే విశ్వాసం చెప్పాలి. ఆమేన్. హల్లెలూయా. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. నమ్మకానికి విశ్వాసానికి తేడా చాలా సందర్భాలు చెప్పి ఉండొచ్చు, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, ఒక వ్యక్తి సర్కస్ చేస్తాడు. అయితే ఆ ఒక కాలువ, పెద్ద కాలువ ఉంది. ఆ కాలువ మీద ఈ పెద్ద ఒక 4 ఇంచుల ఇక ఒక ఐరన్ రాడ్ ఉందండి. ఎన్ని ఇంచులు? 4 ఇంచులే. మామూలుగా మంచి ఒక ఇక చేయి మందమే, చేయి మందం రాడ్ ఉంది. ఆ రాడ్ మీద అందరు చూస్తుంటే, చూడండి ప్రజలారా అన్నాడు. గబగబ దాని మీద నడుచుకుంటూ వెళ్ళిపోయినాడు. ఆమేన్. హల్లెలూయా. ఏం చేశాడండి? నడుచుకుంటూ వెళ్ళిపోయినాడు. తర్వాత అంటున్నాడు, నేను ఈ లేక అవతలకి నడవడం మీరు చూశారు కదా, ఇప్పుడు ఈ రాడ్డు మీద నేను సైకిల్ తొక్కుతూ అవతలకి వెళ్తా అన్నాడు. కొంతమంది నమ్ముతారు, కొంతమంది ఏమో చూద్దాం అని చెప్పేసి అన్నారు.
నమ్మరు.
ఈజీగా సైకిల్ తొక్కుంటా అవతలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడున్నారు కదా, తర్వాత ఇప్పుడు నేను నడవగలిగాను, సైకిల్.